Welcome to Rupa's traditional kitchen. ఈరోజు మీ ముందుకు అమృతంలా ఉండే ఉప్పు ఆవకాయ పచ్చడిని మీ ముందుకు తెచ్చాను. దీనికి ముందుగా మామిడికాయలు 4 రసాలను తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకొని ఈ విధంగా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఈ విధంగా చూడండి ఎంత సైజు కట్ చేసుకున్నానో. వీటిలో ఇప్పుడు ఒక గిన్నెని కొలతగా తీసుకున్నాను. 4 మామిడికాయ ముక్కలు కొలుచుకొని వేసుకున్నాను. వెడల్పైన లోతైన గిన్నెలో ఒక కప్పు శనగ నూనె వేసుకొని ఈ విధంగా కలుపుకున్నాను ముక్కలకు పట్టే విధంగా. తర్వాత వరుసగా అదే కప్పుతో పచ్చడి కారం, ఆవపిండిని, 2 టేబుల్ స్పూన్ల మెంతిపిండి, దంచి పెట్టుకున్న కప్పు ఉప్పును, 2 టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ కప్పు వెల్లుల్లిని దంచి వేసుకొని శుభ్రంగా వాటిని అన్నింటినీ కలుపుకొని పచ్చడి ముక్కలకు పట్టే విధంగా పైనుంచి కింద వరకు బాగా కలుపుకొని వాటిని ఈ విధంగా లోతైన డబ్బాలోనికి వేసుకున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత పైన పిండిని కొంచెం జల్లుకోవాలి. ఇలా జల్లుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు శనగ నూనె కూడా వేసుకొని 3 రోజుల తర్వాత చూస్తే ఇలా ఊరింది. అలా చూడగానే నోరు ఊరిపోతుంది కదా. అయితే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అంతేనండి. Thank you.